జగిత్యాల మండలం చల్గల్ గ్రామానికి చెందిన జంగ పూజ 18 సంవత్సరాలనే విద్యార్థి సోమవారం బలవన్మరణానికి పాల్పడింది. నీట్ పరీక్ష రాసి ఆమె పేపర్ను క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. 2 ఏళ్ల క్రితం రాసిన నీట్ పరీక్షలో ర్యాంకు రాకపోవడంతో రెండోసారి తాజాగా నీట్ పరీక్ష రాసింది. అయితే ఇంటికి వచ్చిన తర్వాత పేపర్ను క్రాస్ చెక్ చేసుకుని ర్యాంకు రాదనే ఆందోళన పడి ఈ క్రమంలో ఆత్మహత్యకు పాల్పడింది.
నీ పేరు?
నా పేరు రాకేష్. మా సిస్టర్ ఇవాళ మార్నింగ్ నీట్కి చూసింది. 62 కరెక్ట్ అయినాయి. అందులో కీ చూసుకొని సూసైడ్ చేసుకొని చనిపోయింది. ఫ్యాన్ కూడా టూ టైం, ఇది second time coaching. Second time తక్కువ 248 ఏమో స్కోర్ వస్తాయి అనుకుంటా, 62 ఇంటూ 4 తక్కువ వచ్చిన సీట్ రాదని సూసైడ్ చేసుకొని
ఎట్లా సూసైడ్ చేసుకున్నది?
ఫ్యాన్ కూడా వేసుకొని.
ఫ్యాన్ ఇంట్లో ఎవరు లేరు ఆ టైం?
మా అమ్మ ఒక్కతే.